Tirumala Shri Venkateswara స్వామివారి స్వయాన అన్నాయన శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో ఈ నెల రెండు నుంచి పదవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. రెండవ తేదీ ఉదయం ధ్వజారోహణం, సాయంత్రం పెద్దశేష వాహనం, మూడవ తేదీ ఉదయం చిన్నశేష వాహనం, సాయంత్రం హంస వాహనం, నాలుగవ తేదీ ఉదయం సింహవాహనం, రాత్రికి ముత్యపు పందిరి వాహనంపై స్వామివారు దర్శనమిస్తారు. ఐదవ తేదీ ఉదయం కల్పవృక్ష వాహనం, సాయంత్రం సర్వభూపాల వాహనం, ఆరవ తేదీ ఉదయం మోహిని అవతారం, రాత్రికి గరుడ వాహనంపై స్వామివారు సేవలందుకుంటారు. ఏడవ తేదీ ఉదయం హనుమంత వాహనం, రాత్రికి గజవాహనం, ఎనిమిదవ తేదీ ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రికి చంద్రప్రభ వాహనంలో స్వామివారు దర్శనమిస్తారు. తొమ్మిదవ తేదీ ఉదయం రథోత్సవం, రాత్రికి అశ్వవాహనం, పదవ తేదీ ఉదయం చక్రస్నానంతో, రాత్రి ధ్వజ అవరోహణంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకునే టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్ట్, దాస సాహిత్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక, భక్తి, సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలను చేపడుతున్నారు. వాహన సేవల ముందు కళాకారులు నృత్యాలు అలరించనున్నాయి. ఆలయం సహా వాహన సేవలు తిరిగే నాలుగు మాడవీధుల్లో విద్యుత్ దీప అలంకరణతో అలంకరించారు. స్వామివారి వాహన సేవలు తిలకించేందుకు టీటీడీ ఎస్వీబీసీ ఛానల్ ద్వారా లైవ్ ఇవ్వడంతో పాటు నగరంలోని పలు ప్రాంతాలలో స్క్రీన్లను ఏర్పాటు చేశారు.